ఉద్రిక్త వాతావరణం మధ్య Tuni మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడింది. కౌన్సిల్ సభ్యులను మభ్యపెట్టి క్యాంపు రాజకీయాలు చేపట్టడం ప్రజాస్వామ్య విడ్డూరమంటూ విరుద్ధమంటూ తెలుగుదేశం శ్రేణులు ఎన్నికను అడ్డుకొని ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారంటూ వైసీపీ శ్రేణులు ఒకరిపై ఒకరు ఆరోపణలు గుప్పించారు. కాకినాడ జిల్లా మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక ఉద్రిక్తత వాతావరణం మధ్య వాయిదా పడింది. తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎన్నిక జరగకుండా ప్రతిఘటించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రజాప్రతినిధులపై కౌన్సిల్ సభ్యులను క్యాంపుకు ఎందుకు తరలించారంటూ ప్రశ్నించారు. వైసీపీ దౌర్జన్య రాజకీయాలు నశించాలంటూ నినాదాలు చేశారు. క్యాంపు రాజకీయాలు నశించాలంటూ ఆందోళనకు దిగారు. ఎస్సీసెల్ రాష్ట్ర నాయకులు లంక సునీల్ మాట్లాడుతూ వైసీపీ నాయకులు క్యాంపు రాజకీయాన్ని చేస్తూ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడం వల్ల ఎన్నికను ఆపుకోవడం జరిగిందని వివరించారు.
దౌర్జన్య రాజకీయాలు, జగన్ రెడ్డి దౌర్జన్య రాజకీయాలు, జగన్ రెడ్డి దౌర్జన్య రాజకీయాలు, జగన్ రెడ్డి దౌర్జన్య రాజకీయాలు, జగన్ రెడ్డి దౌర్జన్య రాజకీయాలు, వైసీపీ దౌర్జన్య రాజకీయాలు, వైసీపీ రౌడీ రాజకీయాలు, వైసీపీ రౌడీ రాజకీయాలు, వైసీపీ రౌడీ రాజకీయాలు, వైసీపీ రౌడీ రాజకీయాలు. కాపాడుకుంటాం, కాపాడుకుంటాం ప్రజాస్వామ్యాన్ని, కాపాడుకుంటాం, కాపాడుకుంటాం ప్రజాస్వామ్యాన్ని, కాపాడుకుంటాం, కాపాడుకుంటాం ప్రజాస్వామ్యాన్ని.
ఎన్నికలు జరగాలి, అది కూడా ప్రజాభిష్టం మేరకే నెరవేరాలి. కానీ అటువంటి సిద్ధాంతాన్ని ఈ వైసీపీ ఇంకా పక్కన పెట్టకుండా ఇంకా దౌర్జన్య రాజకీయాలతో, ఫ్యాక్షన్ రాజకీయాలతో ముందుకు వెళ్ళాలని చూస్తుంది. దానిలో భాగంగానే ఎలక్షన్ కమిషనర్ వారు నోటిఫికేషన్ ఇచ్చిన ఎలక్షన్స్ కి క్యాంప్ రాజకీయాలుగా మార్చి వాళ్ళందరినీ కూడా కౌన్సిల్ సభ్యుల్ని ప్రలోభ పెట్టి, భయపెట్టి సుదూర ప్రాంతాలకు తీసుకెళ్లి బంధించి ఎలక్షన్స్ ని ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజాస్వామ్యానికి భంగానికి స్ఫూర్తికి, రాజ్యాంగ స్ఫూర్తికి, ప్రజాస్వామ్య భంగానికి వాటి ఎటువంటి వాటిల్లు ఎటువంటి కార్యక్రమాలు వైసీపీ వారు తలపెట్టినా సరే మేమందరం పోరాటం చేసైనా సరే వాటిని అడ్డుకుంటాం. ఇక ఎక్కడ ఇక ఎంత మాత్రం కూడా ఈ ఆంధ్రప్రదేశ్ లో జరగమని చెప్పేసి అని మీ ఛానల్ ముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఆ ఆ క్రమంలోనే Tuni మున్సిపాలిటీలో జరుగుతున్న ఎన్నికలను మేమందరం కూడా అడ్డుకోవడం జరిగింది, ప్రజాస్వామ్యాన్ని గెలిపించడం జరిగింది. వైసీపీ.